నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన స్ఫూర్తి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఇరవై ఐదు జూలై రెండు వేల పదిలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అబ్బెబ్బెబ్బే, లోకం ముందుకు పోతుంది ముందుకు పోతుంది అనుకోవటమే కానీ ఈ మనుషుల బుద్ధి మాత్రం వెనకబడే ఉంది అమ్మడు అంటూ వచ్చాడు మా కామేశం మామయ్య. ఆయన నాకు వేలు విడిచిన మేనమామ వరుస. ఈ ఊరే. ఏదో చిన్నపాటి గవర్నమెంట్ ఉద్యోగం ఎక్కడెక్కడో చేసినా చివరికి సొంత ఊరు సొంత ఇల్లు అని ఇక్కడికొచ్చి స్థిరపడ్డాడు. ఇద్దరు కూతుళ్ళు సలక్షణంగా కాపురాలు చేసుకుంటున్నారు. ఊళ్ళో ఉన్న ఏకైక బంధువునని ఆయనకు నేనంటే అభిమానం. రోజుకొక్కసారైనా మా ఇంటికి వస్తూ ఉంటాడు. ఆయన రావటాన్ని మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారు. ఎందుకంటే రాగానే మా పిల్లలిద్దరికీ చెప్పుకోండి చూద్దాం లాంటి చిక్కు ప్రశ్న వేసి వాళ్ళు చెప్పలేక తికమక పడుతూ ఉంటే ఒక తుంటరి సమాధానంతో దాన్ని సాల్వ్ చేసి నవ్విస్తాడు. లేదా మా వాళ్లే ఆయన చాదస్తంతో ఆడుకుని సంతోషిస్తూ ఉంటారు. ఆ తర్వాత తావళం తిప్పుకుంటూ కూర్చునే మా అత్తగారి దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు. ఆవిడ తనకొచ్చే నొప్పుల్ని రోజుకో రకంగా వెళ్ళబోసుకుంటూ ఉంటే సానుభూతిగా వింటున్నట్లు నటిస్తాడు. అవును, రోజు వినాల్సి వస్తే ఎవరైనా ఏం చేస్తారు మరి? ఆ తర్వాత తనకు తెలిసిన గచ్చాకు పుచ్చాకు ప్రకృతి వైద్యం ఏదో చెప్పి ఆవిడ్ని సంతుష్టి పరిచిలేస్తాడు. ఇక నేను మా వారు మిగులుతాం. సాధారణంగా కామేశం మామయ్య వచ్చేది మేమిద్దరం తీరుబాటుగా ఉండే సమయమే అయి ఉంటుంది. మా పడకుర్చీ అంటే ఆయనకిష్టం. నే వాల్చిన ఆ పడకుర్చీలో హాయిగా వాలి తన వాక్ బాక్స్ని తెరుస్తాడు. టీవీ ఛానళ్లు రోజుకొక అంశాన్ని వెతికి పట్టుకుని చర్చా వేదిక నిర్వహిస్తున్నట్టు ఏదో ఓ టాపిక్ను సంభాషణలో చొప్పించి దాన్ని వీలైనంత విశ్లేషించి చీల్చి చెండాడి చివరికి తనదైన విధానంలో దాన్ని ఎలా పరిష్కరించవచ్చో కూడా సునాయాసంగా చెప్పేస్తూ ఉంటాడు. మావయ్య మంచి మాటకారి. ఎదుటివారిని నొప్పించకుండా తన వాదనను ఒప్పించగల చతురత ఉన్నవాడు. కొద్దిగా పెద్దవాడే గాని యువకుడికి ఉండాల్సిన ఆదర్శ భావాలు కలవాడు. ఈ సమాజాన్ని పీడిస్తున్న రుగ్మతల్ని నిర్మూలించాలని, దురాచారాలను దుర్మార్గాలను ఎదిరిస్తూ ఉద్యమాలు నడపాలని, విప్లవాలు లేవదీయాలని ఉద్రేకమైన పదజాలంతో మాటల ప్రవాహాన్ని ఉరికిస్తాడు. అదేమిటో ఆయన ఎంతసేపు మాట్లాడినా విసుగనిపించదు. మామ చెప్పిన దానికల్లా తలూపటం ఎప్పుడో ట్యూన్ అయిపోయాం మేమిద్దరం. మరీ శ్రోతల్లో ఉండటం బాగుండదని మధ్య మధ్య ఓ రెండు మాటలు ఆయనతో ఏకీభవిస్తూ అంటూ ఉంటాం అంతే. మేమిద్దరమే కాక అక్కడ ఆయనకి ఇంకొక అభిమాని కూడా ఉంది, మాణిక్యం. మా ఇంట్లో పనిచేసే మాణిక్యం.
మొక్కలకి నీళ్లు పోస్తూనో సంధివాకిలి ఊడ్చి ముగ్గు పెడుతూనో మావ చెప్పే ఉపన్యాసాలు వింటూ ఉంటుంది. మీరు భలేగా మాట్లాడతారండి బాబు అని మెచ్చుకుంటుంది ఏదో అర్థమైపోయినట్టుగా. మావయ్య గొప్పగా చూస్తాడు. ఈరోజేం విశేషాలు మోసుకొచ్చాడో అనుకుంటూ వరండాలోకి వచ్చాను. నేను చెప్పకుండానే పడకుర్చి తెచ్చి వీధి వరండా అరుగు మీద వేసేసింది మా మాణిక్యం. దానిలో కూర్చోబోతూ, ప్రపంచం బాగుపడేది ఎట్లాగో తెలియట్లేదే అమ్మాయి అని ఉటంకించాడు తన బాధను మరొక రకంగా. ఏమైంది మావయ్య అడిగాను. అరే మరీ ఇల్లే లోకం అనుకుంటే ఎట్లా, ఊరంతా ఏకమే చెప్పుకుంటున్నా నీకు వినిపించలేదా ఆశ్చర్యపోయాడు మావయ్య. మాది పల్లె పట్నం కాని ఊరు, పట్టుమని పది పదిహేను పేటలున్నాయేమో. ఏ వింత విడ్డూరం జరిగినా క్షణాల్లో గాలిలా ఊరంతా వ్యాపించిపోతుంది. మరి ఆశ్చర్యపడ్డాడంటే పడడా? అయినా అంత సంచలనం కలిగించే వ్యవహారం ఏం జరిగింది చెప్పమా? పోస్టాఫీస్ వీధిలో మూర్తిగారు అమ్మాయి లేదమ్మా, ఆ అమ్మాయి ఓ సాయిబుల అబ్బాయిని లగ్గం చేసుకున్నదంట. మా మాణిక్యం పజిల్ విప్పింది. సరిగ్గా ఆ వీధికి వెనక సందులోనే మామయ్య వాళ్ళు ఉండేది. ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నారంటే ఇదే మరి. ఇంకా చేసుకోలేదు, తండ్రి దగ్గర అర్జీ పెట్టుకున్నది అంతే. కాదంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని బెదిరించిందిట. గదిలో పెట్టి తాళం వేశారు చెప్పాడు. మూర్తిగారు అమ్మాయి కళ్యాణి చక్కటి పిల్ల. పెద్దగా పరిచయం అయితే లేదు కానీ బాగానే తెలుసును నాకు. ఏ గుళ్ళోనో ఎదురుపడితే బాగున్నారా ఆంటీ అని మర్యాదగా పలకరిస్తుంది. బాగా చురుకైందని విన్నాను. ఇక్కడ ఇంటర్ వరకు చదివి టౌన్లో వాళ్ళ మేనత్త ఇంట్లో ఉండి ఏవో కంప్యూటర్ కోర్సులు చేస్తోందిట. బుద్ధిమంతురాల్లా కనిపిస్తుంది, అంత గ్రంథసాంగురాలా అన్నాను నోరు జారి. ఏం చేసింది? ఆహా, అంత తప్పిదం ఏం చేసింది అంటున్నాను అన్నాడు మామయ్య వాదనకు దిగబోతున్నట్టు. అది కాదు, మన సాంప్రదాయం మీరి పెద్దల మాట వినకపోవటం, కులం మతం చూసుకోకుండా ప్రేమ దోమ అంటూ నసిగాను నేను. ఆయన వాదనను ఎటు తీసుకువెళ్తాడో తెలియక. అంతంత చదువులు చదివి జ్ఞానం ఉన్న పిల్లకాయలే ఇట్లాంటి కోడని పనులు చేసి కన్నోళ్ళకి తలవంపులు తెస్తా ఉంటే ఏమనుకోవాలి? మాణిక్యం ఇంకో మాట వేసింది నాకు వత్తాసుగా. నాకు తెలియక అడుగుతాను, ఆహా, మన సాంప్రదాయంలో లేనిది ఆ అమ్మాయి ఏం చేసింది చెప్పు వింటాను. పురాణాల్లో రుక్మిణి, చరిత్రలో సంయుక్త ప్రేమించలేదా? వాళ్ళ కథలు హరికథల్లో వర్ణిస్తూ చెప్తే చెవులు అప్పగించి వింటామే. వాళ్ళని సమర్థించి ఇప్పుడు ఈ అమ్మాయి చేసిన పని సరైంది కాదని అంటున్నావు అంటూ నా వంక పులుకు పులుకు చూసి, ఇక కులం మతం అంటావా? ఖండాలనే కాదు గ్రహాలని దాటేస్తున్న ఈ రాకెట్ యుగంలో ఇంకా కుల మతాలు ఏమిటమ్మాయి? విద్యావంతురాలు, విఘ్నత కలిగిన పిల్ల కాబట్టి తనకు తగిన వాడిని ఎంచుకోవటంలో స్వయం నిర్ణయాధికారం తీసుకుంది. నన్ను అడిగితే ఆ అమ్మాయి తప్పేం లేదంటాను. ఏకబిగిన ఇద్దరికి సమాధానాలు చెప్పేశాడు మామయ్య.
అదేమిటి మావయ్య, పెళ్ళంటే పిల్లాన్ని ఎంచుకోవటం ఒక్కటేనా? పరువు, ప్రతిష్ట, వంశ గౌరవం ఎన్ని చూడాలి? పిల్లలేదో అనుభవం లేక చపల చిత్తంతో మోజుపడుతూ ఉంటే మనము సయ్యానాలంటున్నారా? ఈసారి ఎందుకో మామయ్యకి వంత పాడాలనిపించలేదు. వంశమా గాడిద గుడ్డ, అంతా హంబకు కాకపోతే ఏ తలకు మాసిన వాడితో మన వంశం మొదలైందో మనకేం తెలుసు చెప్పు. మా తాతలు నేతులు తాగారు, మా ముత్తాత పల్లకీలో ఊరేగాడు. ఈ కుహాన గొప్పలు గౌరవాలు ఇప్పుడెవరికి కావాలి? కాలానికి తగ్గట్టుగా పోవాలి ఇప్పుడు అని నిట్టూర్చాడు. నన్ను అడిగితే ఆ తిరుగుళ్ళు ఈ తిరుగుళ్ళు తిరగకుండా సూటిగా మర్యాదగా నా సరిజోడితను అని చెప్పినప్పుడు హాయిగా ఆశీర్వదించి తమ పెద్దరికం నిలబెట్టుకోవటం మంచిదంటాను. మన మూర్ఖత్వం వదిలిపెట్టి వాళ్ళ అభిరుచుల్ని ఆకాంక్షల్ని గౌరవించమంటాను. గట్టిగా తన అభిప్రాయం చెప్పేశాడు మామయ్య. అయితే ఆ పిల్ల పెద్దలు చేసేది పొరపాటు అంటారా బావు? భక్తిగా అడిగింది మాణిక్యం. అక్షరాల మనలో మన మాట, కట్న కానుకల ప్రసక్తే లేకుండా అల్లుడు దొరికితే ఎగిరి గంతయ్యక అక్కర్లేని బెంకాలు ఎందుకు చెప్పు ఆ మూర్తి గారికి హహ అంటూ నవ్వాడు మామయ్య. బాగా చెప్పారు బాబు ఆమోదించింది మాణిక్యం. నేను మాత్రం అవుననలేదు కాదనలేదు, నిర్లిప్తంగా వింటూ ఉండిపోయాను. అవును మరి, నాకు ఎదుగుతున్న ఓ కూతురుంది, ఏమో ఎటుపోయి ఎటొచ్చినా అదిగో ఆ రోజు సమర్థించావుగా అనొచ్చును. అక్కడి నుంచి కళ్యాణి ఇంట్లో జరుగుతున్న పరిణామం రోజుకొక వార్తగా కామేశం మావయ్య కథనంతో మా ఇంట్లో విడుదలవుతోంది. విన్నావా, ఆ మూర్తి మేనల్లుడికి కబురు పెట్టాట ఉన్న పళంగా బయలుదేరమ్మని. అతగాడు దుబాయ్లో దిక్కుమాలిన ఉద్యోగం మీద వెలగబెడుతున్నట్టలే. నీకు తెలియదు కానీ ఒకప్పుడు ఈ మేనల్లుడికి చదువు సంధ్య సరిగ్గా అబ్బట్లేదని ఒట్టి వాజమ్మ అంటూ చేత్కరించేవాడు ఈ మూర్తి. ఇప్పుడు ఆ బడుద్దాయికే కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాట. అదేమి తండ్రమ్మా, కూతురు నిక్షేపం లాంటి ఇంజనీర్ని ప్రేమిస్తే అది కాదని ఎక్కడో దుబాయ్ నుంచి ఆ మెకానిక్కుని రప్పించి మరి కట్టబెట్టడం ఏమిటో చెప్పు. తండ్రి నన్ను అహంకారం కాకపోతేను. బయటపడాలమ్మా, బయటపడాలి. ఈ అజ్ఞానం నుంచి, ఈ అవివేకం నుంచి బయటపడాలి. ఆ ఆవేశం మామయ్యది. మధ్యన ఆ అమ్మాయి బతుకు అద్దానమైపోతుంది కదా బాబు. ఈ విచారం మాణిక్యానిది. ఆ మర్నాడు తిక్క మా బాగా కుదిరిందిలే అంటూ వచ్చాడు మామయ్య. టీ పెడుతున్నాను మా వారికి. మామయ్య గొంతు విని ఇంకొక కప్పు కూడా ట్రేలో పెట్టుకుని వరండాలోకి వచ్చాను. మా వారి క్వశ్చన్ మార్క్ మొహం చూసి గావును కేసు పూర్వాపారాలు విశదీకరిస్తూ ఎడ్యుకేట్ చేస్తున్నాడు మామయ్య. ఎవరికి మావయ్య తిక్క కుదిరింది అడిగాను. ఇంకెవరికి, ఆ మూర్తికి. తను పిలవంగానే ఆగమేఘాల మీద ఎగురొచ్చి తాళి కట్టేస్తాడు మేనల్లుడు అనుకున్నాడు. వచ్చింది అల్లుడు కాదు, చెల్లెలు. ముహూర్తం పెట్టించడానికి కాదు, మూట ఎంతిస్తావని బేరాలాడటానికి. మూడొంతుల ఆస్తి కొడుకు పేరు మీద రాస్తేనే పెళ్ళి, లేకపోతే లేదు అందిట. ఎవన్నో వలచి లేచెళ్ళిపోతానంటున్న పిల్లని పెళ్ళాడాలంటే ఆ మాత్రం ఫైన్ పడుతుందిట. కాళ్ల వేళ్ల పడినా లాభం లేకపోయిందిట. నెత్తిన చేతులు పట్టు కూర్చున్నాడు ఈ మూర్తి. తీరిందా రంధి?
ఇంతకీ ఇదంతా మీకు? మా వారి ఆరా. మా సుబ్రహ్మణ్యం లేడు, అతను నా చెవిని వేశాళ్లే. ఆ సుబ్రహ్మణ్యం మామయ్యకు స్నేహితుడు, ఆ మూర్తి గారికి దూరపు చుట్టం. నువ్వే చెప్పబ్బాయి, నా అనుకున్నా నా కులం అనుకున్నా ఒరిగిందేమిటి? ఇట్లా బొప్పి కట్టాకనైనా మేలుకోవద్దు. గాంధీ గారు ఏమన్నారు? మనిషి కోసం మతం కానీ మతం కోసం మనిషి కాదన్నారు, అవునా? మనకు పుట్టిన పిల్లలు నయం. ఆ మాటలు పాటించి కుల మతాలు ఎల్లలు చెరిపేసి చేయి చెయ్యి కలుపుతున్నారు. నువ్వెందుకయ్యా పాత బూజు పట్టుకు వెళ్ళటం అంటాను నేను, నువ్వేమంటావు? మామయ్య ప్రశ్న. మీరెప్పుడు చిన్నవాళ్ళ పక్షానే ఉంటారు సుమా. మా వారి అటు ఇటు కాని జవాబు, దానికి చిరునవ్వు ఒకటి జోడింపు. టీ తాగి లేచాడు మామయ్య. అవును, నేనెప్పుడు వాళ్ల పార్టీనే, వాళ్ళ కోసం ఏం చేయటానికైనా సిద్ధం అంటూనే అప్పుడే వస్తున్న మా పిల్లల్ని చూసి చెయ్యి పైకెత్తి, పిల్లలు జిందాబాద్, వాళ్ళ ప్రేమలు జిందాబాద్ అంటూ నవ్వుతూ వెళ్ళిపోయాడు. మొక్కలకు నీళ్లు పోస్తున్న మాణిక్యం ఆ పని ఆపి ఆయన కేసి మంత్రముగ్ధురాలిలా చూస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత మావయ్య ఓ వారం రోజుల పాటు ఊళ్ళో లేడు. పెన్షన్ పనేదో ఉండి సిటీకి వెళ్తున్నానని చెప్పాడు. వరుసగా నాలుగు రోజుల పాటు ఆయన కనపడకపోయేసరికి ఏదో వెలితనిపిస్తోంది. మా అత్తగారైతే, ఏమిటోనో అమ్మాయి, కాముడు లేకపోతే బయట ప్రపంచకం ఏమైపోతుందో కూడా తెలవట్లేదు అని వాపోయారు. మామయ్య వచ్చి లోకాభిరామాయణంలా చెప్తూ ఉంటే వింటాను తప్ప ఊళ్ళో విషయాలు నాకు అంతగా పట్టవు. ఈసారి మాత్రం పాపం ఆ కళ్యాణి సంగతి ఏమైందో అనుకున్నాను ఒకటి రెండు సార్లు. హా, ఎంత చదువుకున్నా ధైర్య సాహసాలు తెలివితేటలు ఉన్నా ఆడపిల్ల ఎప్పుడో ఒకప్పుడు అబలే అవుతుంది. తన వాళ్లే గదిలో పెట్టి బంధిస్తే ఏం చేయగలదు అనుకున్నాను. ఆ రోజు సాయంత్రం పనిలోకి వచ్చింది మాణిక్యం. మామూలుగా అయితే నూతి పళ్ళెంలో వేసిన అంట్ల దగ్గరికి సరాసరి వెళ్ళిపోతుంది. అలా కాక పొట్లపాద దగ్గర కాయల చివర నేను రాళ్ళు కడుతూ ఉంటే అక్కడికొచ్చి నుంచుంది. ఏమిటే అన్నాను. వాళ్ళొచ్చేసినారంటమ్మా అంది గుసగుసగా. ఊళ్ళోకి తాలిబన్లు వచ్చేసారన్నంత ఎగ్జైట్మెంట్ దాని మొహంలో. ఎవరే, ఎవరొచ్చారు? ఆళ్లేనమ్మా, ఆ కళ్యాణం లవ్వాడని అబ్బాయి. ఆ బాబు తన వాళ్ళందరినీ వెంటేసుకొచ్చినాడంట. మూర్తిగారికి పాలు పోసే వెంకటమ్మ మా మాణిక్యానికి చిన్నత్త. చూసింది విశేషమైందైతే దాని కడుపులో దాచుకుని ఉండిపోగలమా చెప్పండి? మాణిక్యానికి చెప్పేసి ఆ వెంకటమ్మ బరువు దించేసుకుంది. మాణిక్యమేమో నాకు చెప్పటానికి వచ్చేసింది. అది సంగతి. దాని భాషలో అది చెప్పిన సమాచారం నా భాషలో నాకు అర్థమైంది ఏమిటంటే, కళ్యాణి ప్రేమించిన అబ్బాయి తన పెద్దవాళ్లతో సహా మూర్తిగారింటికి వచ్చాడు. అల్లరి చిల్లరి వాణ్ణి కాదని, మంచి పదవిలో ఉన్నవాణ్ణినని, ప్రాణం కన్నా మిన్నగా కళ్యాణిని ప్రేమించానని, పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని పెళ్లి చేయమని వేడుకున్నాడు.
వెంటొచ్చిన అతని కుటుంబ సభ్యులు కూడా ఎంతగానో నచ్చ చెప్పారట. మన కడుపును పుట్టిన బిడ్డలు వాళ్ళు, వాళ్ళ సుఖ సంతోషాలే మనకు ఆనందం. మన ముసలి నమ్మకాలతో, అర్థం లేని కట్టుబాట్లతో మనసులు కలిసిన వారి కలలను కాలరాయటం న్యాయం కాదని రాజీపడి వచ్చాము. మీరు కూడా కాంప్రమైజ్ అయి వాళ్ళని కలపండి అని ప్రాధేయపడ్డారట. చెప్పింది. అయితే ఇకనేం కథ సుఖాంతం అన్నమాట అన్నాను ఉత్సాహంగా. అయ్యో మీరొకరమ్మా, ఆ మూర్తిగారో పెడకొయ్య ససేమిరా కుదరదన్నాడట. ఆ పక్కింటాయన్ని ఈ పక్కింటాయన్ని కేకేసి మరి అది తప్పు, ఇట్లాంటి పొరపాటు పనికి ఎవరూ ఒప్పుకోరు అని చెప్పించాడంట. ఒక్కసారి కళ్యాణమ్మను చూపించమంటే కూడా వినకుండా నానా మాటలు అని వాళ్ళని ఎళ్ళగొట్టించాడంటమ్మా. అరెరే, ఆ సమయంలో మామయ్య కానీ ఉండుంటే ఎంత బాగుండేది. ఆ ఇరుగు పొరుగు పెద్ద మనుషుల్లా కాకుండా ఆ మూర్తి గారు ఎంత అజ్ఞానంలో అంధకారంలో ఉన్నాడో తెలియచెప్పి బుద్ధి చెప్పి దారికి తెచ్చుండేవాడు కదా. నొచ్చుకున్నాను. అవునండమ్మా, బాబుంటే చాలా బాగుండేది అంది. ఇంకేం చేస్తాము, అది నేను చాలా చాలా విచారిస్తూ ఉండిపోయాము. మిరపకాయలు దిష్టి తీసి పొయ్యిలో వేసినట్లు ఘాటైన వార్తతో ఊరు గుప్పుమంది. కళ్యాణి లేచిపోయిందిట. ఒకళ్ళని సిగ్గులు చేసే ఇలాంటి కబుర్లు వినటానికే కాదు, చెప్పటానికి కూడా భలే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. దారిని పోతూ కూడా కేకేసి మరీ చెప్పిపోతున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క వివరము. రాత్రి టౌన్ నుండి వచ్చే చివరి బస్కి ఒక పిల్లగాడు దిగాడమ్మా. ఎర్రగా ఎత్తసరిగా బాగున్నాడు. నాకు అప్పుడే అనుమానం వచ్చింది, తెలిసిన మగవల్లే లేదే, ఎవరింటిదా ఇంత రాత్రి దిగాడు అని. మా సందు చివర బాదం చెట్టు ఇంట్లో అద్దెకుండే ప్రసాదరావు కథనం ఇది. బస్టాండ్లో కిళ్ళీ కొట్టు అతనిది. ప్రప్రథమ రిపోర్టు అతనిదే. నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత చూస్తే గదిలో ఉండాల్సిన కళ్యాణి గాయబ్బట. మరొక ఉత్సాహవంతుడి సేకరణ. ఇక తర్వాత నాకు మరి ఇంట్లోకి వెళ్లే సంధి లేదు ఎవరు. వరుసగా కాయగూరలమ్మే నాగులు, పోస్ట్ మ్యాన్ నరసింహం, రామ్మూర్తి మాస్టారు నాకు వినిపించిన కథనం ప్రకారం కళ్యాణి గది ముందర కాపలా పడుకుంటున్నట్టు ఈ మధ్య వెంకటస్వామి నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరో గోడ దూకుతున్నారు అని కేకలు పెట్టాట. చూస్తే గదిలో కళ్యాణి లేదు. అలికిడైతే లేచాను. ఎవరో ఇద్దరు విరిగిన సందుల్లో కాళ్లేసి గోడెక్కుతూ ఉంటే చూశాను. నేను కేక వేయంగానే ప్రహరీ గోడ మించి ఒక్క దూకు దూకారు అవతలకి అని చెప్పాట. క్షణంలో ఎలర్ట్ అయ్యారు ఇంట్లో వాళ్ళు. ఊళ్ళో మూర్తిగారి బలగం ఎక్కువే. నలుగురు బావమరుదులు, పనివాళ్లు కొందరు, ఓ పది మంది దాకా కర్రలు టార్చ్ లైట్లు పట్టుకుని ఇల్లిల్లు సందు సందు గాలించడం ఆరంభించారు. బస్టాండ్లోనూ రైల్వే స్టేషన్లోనూ చూడమని తెలిసిన వాళ్ళకు ఫోన్ చేసి కనిపిస్తే వదలొద్దని హెచ్చరించారు. ఊళ్ళోంచి వెళ్లే ప్రతి రహదారి ముందర మనుషుల్ని కాపలా ఉంచారు. అయినా వాళ్ళు దొరకలేదు. ఎలా మాయమయ్యారో తెలియలేదు.
అరే, అంత బందోబస్తు చేసినా ఒక్కరి కళ్ళ పడకుండా ఎలా తప్పించుకున్నారంటారు? భలే ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇందాకటి నుండి విన్నది విన్నట్టుగా వీలైనప్పుడల్లా లోపలికొచ్చి పేపర్ చదువుకుంటున్న మా వారి చెవిలో ఊదుతున్నాను. టీవీ చూస్తున్న వాణ్ణి బలవంతాన బుర్ర కథ విన్నమనంత చేదుగా వింటున్నారాయన. అయినా సరే నేను ఆయన విసుగు పట్టించుకోదలుచుకోలేదు. ఏం చేయను, మామయ్య లేరు, మాణిక్యం కూడా నిన్నటి నుంచి పని ఎగ్గొట్టింది. ఎవరికి చెప్పకుండా ఉండలేకపోతున్నాను మరి. అవును, ఎవరికి కనిపించకపోతే అది విచిత్రమే, కానీ వాళ్ళు నా కళ్ళపడ్డారు అన్నది మా వారు కాదు. వెనక్కి తిరిగి చూశాను. గుమ్మంలో మామయ్య ఉన్నాడు. మామయ్య మీరా అన్నాడు సంభ్రమంగా. ప్రొద్దుటి నుంచి సంజయుడు కాక మరెవరి నుంచో భారత యుద్ధం వింటున్నట్లు అసంతృప్తి ఫీలింగ్ ఆయన్ని చూడగానే ఎగిరిపోయింది. ఊరు నుంచి ఎప్పుడొచ్చారు మామయ్య, మీరనేదేమిటి? అయోమయంగా అన్నాను. రాత్రి వచ్చాలే. ఆ కళ్యాణి ఆ ముస్లిం కుర్రాడు దాక్కోటానికి ముందు తట్టింది మా తలుపే అన్నాడు మామయ్య గంభీరంగా. అవునా, పోన్లే పాపం, భద్రమైన చోటుకే చేరారు. మిగతాది చెప్పమన్నట్లు చూశాను. తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాను. ఆలస్యం చేస్తే వాళ్ళ వాళ్ళని పిలిచి అప్పగించేస్తానన్నాను. వెళ్ళిపోయారు చెప్పాడు మామయ్య. నేను స్టన్ అయిపోయాను. మామయ్యనా ఈయన అనుకున్నాను. అవునమ్మా, లేనిపోని తంటసం మనకెందుకు చెప్పు. ఇద్దరు పెద్దలు తక్కువైన వాళ్ళు కాదు, మంది మార్బలం ఆస్తి అంతస్తు ఉన్నవాళ్ళు. రెండు ఆంబోతుల పోట్లాట మధ్యకు పడిన లేగదూడ నలిగిపోయిందని వీళ్ళకి ఆశ్రయం ఇచ్చి నేనెందుకు నిష్ఠూరపడాలి? అందుకే వెళ్ళిపోమన్నాను. ఆ తర్వాత వాళ్ళు ఏమయ్యారో నాకు తెలీదు. షాక్ తగిలింది నాకు. మర్నాడు వచ్చింది మాణిక్యం. మావయ్య కూడా అప్పుడు అక్కడే ఉన్నాడు. దాన్ని చూడగానే పరమానందమైంది నాకు. ఊళ్ళో వాళ్ల గురించి గరం గరం చర్చలు జరిగే వేళల్లో మాకు ముఖ్యమైన పార్ట్నర్ అదే కదా. సరిగ్గా ఇప్పుడే పెట్టావు నాగా, ఒక్క రోజులో ఎంత వింత విడ్డూరం జరిగిపోయిందో తెలుసా నీకు అన్నాను. మీ చిత్రం తర్వాత చెబుదురు, మీరులిక్కి పడే మాట నేను చెప్తా ఇనుకోండి అంది మాణిక్యం చిరునవ్వుతో. అందరం దానికేసి తిరిగాము. అటు ఇటు తీర్పారు చూసి స్వరం తగ్గించింది మాణిక్యం. అమ్మా, మొన్న రాత్రి కళ్యాణమ్మ ఆ సాయిబుల అబ్బాయి మా ఇంటికి వచ్చారు అంది. ఆ నోళ్లు తెరిచేశాం. ఉషు నెమ్మదిగా, మా ఇంటికంటే మా ఇంటికి కాదు, మా చిన్నత్త వెంకటమ్మ లేదు, వాళ్ళింటికి వచ్చారు. ఉలుకు పలుకు లేదు మా దగ్గర. మరొకసారి చుట్టూరా చూసి ప్రారంభించింది మాణిక్యం. మా చిన్నత్త కూతురికి నొప్పులు వస్తున్నాయని సాయానికి రమ్మంటే పనికి నాగా పెట్టెళ్ళాను. ఆ రాత్రి ఆళ్ళింటోనే పడుకున్నాను. ఓ రాత్రి వేళ నక్కుతూ నక్కుతూ వచ్చారిద్దరు. వాళ్ళ వెనకమాలే తరుముతూ మనుషులు వస్తున్నారట. దండాలెడుతూ సాగిలు పడ్డారిద్దరూ, మీరే దిక్కని. మా అత్త భయం పడ్డది, పెద్దోళ్ల వ్యవహారం అని. తలగొడతారా ఏమి, అది చూద్దాంలే అత్త అని నేనే ఒప్పించినాను. మా మరిది నాకు సై అన్నాడు.
వాళ్ళ స్నేహితుడిని అడిగి గూడు రిక్షా తెచ్చినాడు. దానికి రెండు పక్కల తెరలు కట్టినాము. మధ్యన కళ్యాణమ్మను కూర్చోబెట్టి ఒక పక్క సూలింతరాలు, రెండో పక్క నేను ఆ అమ్మను కప్పుతూ కూర్చున్నాము. వెనక మా అత్త నడిచింది. ఆ సాయిబుల అబ్బాయికి పాగా చుట్టినాం, పాత చొక్కా తొడిగినాం. మా మరిది మోపెడు మీద వెనకన కూర్చుండి పెట్టుకుని బయలుదేరినాం. వీళ్ళని వెతికేటోళ్ళు వచ్చారు గాని మా ఆడబొట్టి మూలుగులు మా మగవాళ్ల సమాధానాలు నమ్మినారు. మరిక మా జోలికి రాలేదు. సరాసరి పట్నం పోయినాం. వాళ్ళని రిజిస్ట్రార్ ఆఫీస్కి, మా ఆడబిడ్డని ఆసుపత్రికి చేర్చినాం. సాయంత్రం లోపల వాళ్ళిద్దరికీ పెళ్ళయింది. మా ఆడబిడ్డ మగబిడ్డని భూమి మీద కుదిలింది. అంతా సుఖంగా ఉన్నారు. రాత్రి మా ఆడబిడ్డని దాని బిడ్డని తీసుకుని ఇంటికి వచ్చేసినాం ముగించింది మాణిక్యం. రూపు కట్టిన ఓ అద్భుతాన్ని చూస్తున్నట్లు రెప్ప వాల్చటం మర్చిపోయి చూశాను మాణిక్యాన్ని. కుచ్చిళ్లు దోపి అతి సామాన్యురాలిలా నుంచున్న ఈ మనిషికి ఎంతటి ఇన్స్పిరేషన్ లేకపోతే ఇంతటి అసాధ్యాన్ని సాధించగలుగుతుంది? ఇంత తెలివి, ఇంత ధైర్యం నీకెలా వచ్చిందే అడిగాను. మాణిక్యం మా కామేశం మామయ్య కేసి తిరిగింది. రెండు చేతులు జోడించి నుదుటికి తాకించుకుంది. ఈయనేనమ్మా నా గురువు అంటూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.